సార్ అది ఏంటి చెప్పు.
ఇది andaman nicobar లోని ఫోర్ట్ బ్లేయర్
దాన్ని దాన్ని ఏం చూపిస్తుంది చెప్పు.
ఎయిర్పోర్ట్. దీనికి మరో పేరు వీర్ సావర్కర్ అంతర్జాతీయ విమానాశ్రయం అని పేరు గలదు.
దాన్ని మొత్తం
ఈ యొక్క విమానాశ్రయం సముద్రపు ఒడ్డున గలదు. ఇది రన్వే నుంచి బయలుదేరడానికి ఎయిర్ ఇండియా ఫ్లైట్ సిద్ధమవుతున్నది. వీర్ సావర్కర్ అనే పేరు స్వతంత్ర సమరయోధుడు కాబట్టి ఈ యొక్క విమానాశ్రయానికి తన గుర్తుగా తన పేరు పెట్టారు. ఇక్కడ తనకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. స్వతంత్ర సమరయోధుడు వీర్ సావర్కర్ గారికి.
మళ్ళీ ఒకసారి అది పాటది.
ఈ యొక్క విమానము టేకాఫ్ అవడానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క ఫ్లైట్ పేరు వచ్చేసి ఎయిర్ ఇండియా. ఇక్కడ దాదాపుగా ఈ andaman nicobar ఎక్కువగా ఇక్కడ సందర్శకులతోనే సందడిగా ఉంటది. ఇక్కడ ఎక్కువ శాతం చెట్లు కూడా మన పోక చెట్లు అంటే బాగా మొక్కలకు సంబంధించిన వాణిజ్య పంట ఎక్కువ కలదు. ఈ కొబ్బరి తోట, సుపారీ చెట్లు ఇక్కడ ఎక్కువ ఉంటాయి. విమానం ఇప్పుడు ప్రస్తుతం టేకాఫ్ అవడానికి సిద్ధమవుతూ టేకాఫ్ టేకాఫ్ అవుతున్నది. ఈ వీడియో మీరందరూ చూడగలరు. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను.